హాయ్ అండి, welcome to my channel. ఇవాళ గోంగూర మీల్ మేకర్ కర్రీ చేసుకుందామని అయితే నేను ఇంకా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇదిగోండి మీల్ మేకర్ ఇట్లా తెచ్చి పెట్టుకుంటా అన్నమాట. దీంట్లోకి ఆనియన్ కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇంకా వేసుకునేటప్పుడు కట్ చేసుకున్న వేసుకుంటా. టమాటా కూడా వేసుకోవాలి. ఇదిగోండి గోంగూర ఇట్లా ఇట్లా మనం ఆయిల్లో వేయించుకొని పెట్టుకోవాలి. ఆయిల్లో గోలించుకొని అంటాం మేము ఇక్కడ సైడ్ అయితే, గోలించుకొని పెట్టుకోవాలి. కొంచెం నువ్వుల పొడి కూడా తీసుకున్నాను అన్నమాట. ఇంకా ఉప్పు కారం అవన్నీ ఇక మీకు తెలిసినవే కదా. నేను వేస్తుంటే ఏమేమి వేస్తున్నానో చూసి మీరు కూడా చేసుకోండి. మన ఇష్టం, ఇది కొలత ఏమి ఉండదు. మీరు ఎంత చేసుకోవాలంటే అంత చేసుకోండి. నేనైతే ఒక రెండు పిడికిళ్ళు చేస్తాను అట్లా. ఈ కర్రీని అయితే మనకు ఎక్కువ అనిపిస్తుంది, మంచిగా మంచిగా అవుతుంది, కొంచెం ఎక్కువ అవుతుంది. కొంచెం మనకు చుట్టాలు ఎక్కువ మంది వచ్చింది అనుకోండి, ఇది ఒక కర్రీ చేసేసుకోండి సరిపోతుంది. ఈ నీళ్ళు వేడే అంతలా ఈ పోపు అయితే వేసుకుందాము. చూస్తున్నారా నా వీడియోలు ఎలా ఉంటున్నాయి, నచ్చుతున్నాయా, చేస్తున్నారా చూసి నా వంటలు? చేస్తే చేస్తున్నామని చెప్పండి. ఇది కొత్తగా వాడుతున్నా కదా, తీయడానికి వస్తలేదు అన్నమాట. కొంచెం తడబడుతున్నా అంతే, ఏం లేదు. కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర. జీలకర్ర మనం ఇట్లా అనుకొని వేసుకున్నప్పుడు మనకు మంచిది అన్నట్టు. ఇప్పుడు పోపు గోలింది కదా, మీకు తెలుసు కదా నేను చిన్న మంట మీద పెట్టుకుంటా అని, చిన్న మంట మీద వంటలు చేసుకుంటా అని. పెద్ద మంట పెట్టినా కొద్దిగా ఇంకా నాకు టెన్షన్ అవుతూ ఉంటుంది పెద్ద మంట పెడితే. ఇగో ఈ మూడు అయితే ఇగో ఇట్లా ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. చీల్చుకోవాలి అంతే, పెద్ద ఏం అవసరం లేదు. ఇప్పుడు ఆనియన్ కూడా వేసుకోవాలి.
ఆనియన్ వేసుకున్న వెంటనే మనం ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఏంటంటే కొంచెం ఆనియన్ వేగుతాయి. మనం ఎట్లాగో కొద్దిగానే వేసుకోవాలి, ఎట్లాగో ఇల్లు వేసుకుంటాం కదా, ఇల్లు వేసుకుంటాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలి అంతే. ఇంకా ఈ వాటర్ మసులుతున్నాయి కదా, ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇగో దీంట్లోనైతే పోసుకోవాలి. ఇన్ని పట్టాయి, మనం కొంచెం ఎసరికి కూడా పోసుకోవచ్చు, అందుకే కొంచెం ఎక్కువ వేడి చేసిన. ఇదైతే ఇగో మిక్సీ చేసుకోవాలి. మనకు ఇది ఎట్లుంటుంది తెలుసా, గోంగూర మటన్ వండుకుంటాం కదా ఆ టైప్ అన్నమాట. చాలా బాగుంటుంది. మన సైడ్ ఎక్కువ తినరబ్బా, మన సైడ్ కూడా తినే వాళ్ళకి చెప్తున్నా, తినండి చాలా బాగుంటుంది. తినని వాళ్ళకైతే నేను చెప్తా, ఒకసారి చేసుకొని చూడండి. తినే వాళ్ళు ఉంటే మేము చేసుకుంటామని కామెంట్ చేయండి. ఇప్పుడు ఇదైతే మిక్సీ చేసుకుంటా నేను. ఈ ఉల్లిగడ్డలు గోలాలంటే ఒక మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే గోలినాయి, కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సేమ్ మనం మటన్ ఎట్లా వండుకుంటామో అట్లనే వండుకోవాలి, చాలా బాగుంటుంది. గోంగూర మటన్ వండుకుంటాం కదా అట్లనే వండుకోవాలి. ఆ పీసెస్ కూడా అట్లనే అనిపిస్తాయి అన్నమాట.
మీల్ మేకర్ ఉంది కదా, మీల్ మేకర్ మనకు మటన్ లాగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఈ టమాటా కట్ చేసుకున్నాం కదా, టమాటా కూడా వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. ఈ మధ్యలో ఏందో అస్సలు ఉడుకుతలేవండి టమాటాలు అయితే. ఇగో ఇట్లా మనం మిక్సీ పట్టుకోవాలి గోంగూరనైతే. ఇదే దీంట్లో స్పెషల్ ఏంటంటే గోంగూరనే. గోంగూర వేస్తే చాలా బాగుంటుంది, మంచిగా ట్యాంగీ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. అస్సలు కొలతలేవు. ఒక 5 మినిట్స్ పట్టేటట్టున్నది. మూత పెట్టుకొని 5 మినిట్స్ అయితే మనం వీటిని అయితే ఉడకనియాలి, మగ్గనియాలి, ఉడకనిచ్చుడు కాదు, మగ్గనియాలి. మగ్గనిద్దాం. ఇంకా ఇవైతే మంచిగా మగ్గినాయి. వీటిని అయితే మనం వడగట్టి తీసుకుందాము.
వడగట్టి కొంచెం పిండుకొని తీసుకోవాలన్నమాట. మనం ఇంకా కొంచెం పెద్ద మీల్ మేకర్ తీసుకొని మటన్లో వేస్తే ఈ ముక్కలు ఆ ముక్కలు ఏర్పడకుండానే ఉంటుంది, సేమ్ ఉంటుంది అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ చేసుకున్న గోంగూర వేసుకోవాలి. ఇది తెల్ల గోంగూర, బాగా పుల్లగా లేదు, అందుకే టమాటా వేసిన. మనం ఎర్ర గోంగూర తీసుకున్నప్పుడు టమాటా వేయని అవసరం లేదు, బాగా పుల్లగా ఉంటుంది అన్నమాట. అదే సరిపోతుంది పులుపు. ఆ పులుపు సరిపోద్ది అన్నమాట. ఈ పులుపు ఎక్కువ ఉండదు కాబట్టి నేను ఒక చిన్న 2 టమాటాలు తీసుకున్నా. ఇంకా ఇంతవరకు కారం వేసుకోలేదు కదా, పచ్చిమిరపకాయలు ఒకటే వేసుకున్నాం కదా, అందుకే కారం కూడా వేసుకోవాలి మళ్ళీ. కొంచెం ఉప్పు కూడా పడుతుంది. పచ్చిమిరపకాయలు వేసుకున్నా కాబట్టి కారం కొంచెం తక్కువనే వేసుకున్నా, లేదంటే ఇంకా కొంచెం కారం పడుతుంది. కొంచెం ఉప్పు వేస్తున్నా, రెండిట్లు ఉన్నది కదా ఉప్పు, అందుకే కొంచెం వేస్తున్నా. మళ్ళీ తక్కువ అయితే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే బాగుండదు. ఈ గరం మసాలా అయితే ఇంకా కొంచెమే వేసుకోవాలి, చిటికెడు. మనకు గరం మసాలా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి దీంట్లో. ఈ వేడి చేసుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, దీంట్లోనైతే పోసుకోవాలి. ఇంకా కొన్ని పడతాయి అనిపిస్తుంది, ఇంకా కొన్ని అయితే వేసుకుంటాం.
అన్నీ మంచిగా మసాలాలన్నీ పట్టాలన్నమాట దీనికి. అందుకే మనం ఉడకబెట్టుకోవాలి దీన్ని. ఎసరు పోసుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఇంకా ఇదైతే మంచిగా దగ్గరికి అయింది. ఇప్పుడు దీంట్లో వేసుకోవాల్సింది నువ్వుల పొడి కొంచెం, ఒక హాఫ్ టీ స్పూను. ఇది మటన్ మసాలా, ఇది చికెన్ మసాలా పావు tea spoon chicken masala, half tea spoon mutton masala అంతే. మనం గరం మసాలా వేసుకున్నాం కదా అప్పుడే. గరం మసాలా ఇప్పుడు వేస్తే ఏంటంటే కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకు అప్పుడే వేసుకుంటా నేను. కొంచెం ఘాటు ఉడికిన తర్వాత కొంచెం ఘాటు తగ్గుతుంది అన్నమాట. అందుకు అప్పుడు వేసుకుంటేనే ఫ్లేవర్ మంచిగా దానికి పట్టుకుంటుంది, బాగుంటుంది. అప్పుడు ఈ మసాలాలు అంటే ఇప్పుడు కూడా ఫ్లేవర్ని ఇస్తాయి, మంచిగా ఉంటుంది. ఇంకా ఈ కర్రీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని దించేసుకొని తినడమే. చాలా స్మెల్ అయితే ఇంకా అదిరి బెదిరి పోతుంది, చాలా బాగుంది. ఘాట్ అయితే సూపర్ వస్తుంది. సేమ్ మనకు మటన్ ఫ్లేవర్, మటన్ స్మెల్లే వస్తుంది. ఇంకా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని తినేటప్పుడు వేసుకొని తినడమే అంతే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.